Welcome to my channel. Hi hello అందరికీ నమస్తే. ఈ వీడియోలో పికో పాదం అండ్ ఎంబ్రాయిడింగ్ ప్లేట్ ఏ ఏ మిషన్కి సెట్ అవుతుంది అండ్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ప్రతి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మళ్ళీ కామెంట్స్ చేస్తున్నారు అండ్ కాల్స్ చేసి అడుగుతున్నారు అండ్ మెసేజెస్ చేసి అడుగుతున్నారు. సో ఎంబ్రాయిడింగ్ ప్లేట్ అండ్ పీకో పాదం ఏ ఏ మిషన్కి సెట్ అవుతుందో చూపిస్తున్నాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి వీడియోలో సేమ్ ఈ డౌటే రిపీట్ రిపీట్ చేస్తున్నారు. కాల్స్ మెసేజెస్ చేసి డౌట్స్ అడగకండి. ఓన్లీ ఎంబ్రాయిడింగ్ ప్లేట్ లేదా పీకో పాదం ఆర్డర్ చేసుకోవాలనుకుంటేనే కాల్స్ మెసేజెస్ చేయండి. ఇది నార్మల్ స్టిచ్చింగ్ మిషన్. ఈ మిషన్కున్న పాదాన్ని ఈ విధంగా సెపరేట్ చేసుకోవాలి. ఇది స్టిచ్చింగ్ చేసుకునే మిషన్, జిగ్జాగ్ మిషన్ కాదు. Normal stitching blouses dresses stitch చేసుకునే మిషన్ ఇది. ఈ పాదము మీరు 2.5 ఉండేలా చూసుకోవాలి. అండ్ ఇక్కడ నుంచి 1 పాయింట్ నుంచి 3 లైన్స్కి హోల్ కట్గా ఉండాలి. 1 నుంచి 3 గీతలకి ఈ హోల్ ఉండాలి. ఇలా ఉన్న ప్రతి మిషన్కి ఈ ఎంబ్రాయిడింగ్ ప్లేట్ అండ్ పీకో పాదం సెట్ అవుతుంది. మీకు ఈ డౌట్ క్లియర్ చేశాను అనుకుంటున్నా. ప్రతి వీడియోలో ఈ డౌట్ క్లియర్ చేస్తున్నాను. మళ్ళా మెసేజెస్ చేసి నా మిషన్కి సెట్ అవుతుందా, పీకో పాదం అన్ని మిషన్స్కి సెట్ అవుతుందా, లేదా మిరిట్ మిషన్కి, ఇలా మోనా మిషన్, చాలా మిషన్స్కి అడుగుతున్నారు. సో నేను వీడియోలో క్లియర్గా చూపించాను కదా. సో మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఎంబ్రాయిడింగ్ ప్లేట్ బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంటుంది. టైట్ అయితే వీటిని లూజ్ చేసుకోవాలి, లూజ్ అయితే వాటిని టైట్ చేసుకోవాలి. జస్ట్ ఎంబ్రాయిడింగ్ ప్లేట్ ఇలా పెట్టుకుని స్టిచ్ చేస్తే సరిపోతుంది. నార్మల్ మిషన్తో చేసిన ఫుల్ బ్లౌజ్ ఎంబ్రాయిడింగ్ వీడియోస్ చూడాలంటే నా ముందు వీడియోస్లో ఉన్నది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. అండ్ పీకో పాదాన్ని ఈ విధంగా సెట్ చేసుకోవాలి. నార్మల్ మిషన్కి సంబంధించి mirror work, cut work, different of types designs normal మిషన్తో ఏ విధంగా సింపుల్గా ఎంబ్రాయిడింగ్ వర్క్ చేసుకోవాలో ముందు వీడియోస్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఒకసారి చెక్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒక 2-3 వీడియోస్ చూస్తే మీ డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి. ఈ పాదాన్ని ఇలాగ కదలకుండా ఉండేలాగా టైట్గా పట్టుకుని బిగించుకున్న తర్వాత ఈ విధంగా టన్నర్ స్కూల్తో బిగించుకోవాలి. ఇది కదలకుండా ఉండేలాగానే నట్టు బిగించుకోవాలి. నార్మల్ స్టిచ్చింగ్ మిషన్కి ఎలా దారం ఎక్కించుకుంటాం సేమ్ అలాగే పెట్టుకోవాలి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. మెసేజెస్ కాల్స్ చేయకండి, వీడియో కిందే కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో మీ డౌట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రికమెండ్ అవుతుంది. సో వీడియోని లైక్ చేయండి.
ఇది డ్రెస్ ఫ్యాబ్రిక్ కింద సైడు మీరు స్టిచ్చింగ్ ఫోల్డింగ్ రాని వాళ్ళు బిగినర్స్కి అండ్ ఫోల్డింగ్ పెద్ద లావుగా వస్తున్న వాళ్ళకి ఈ విధంగా స్టిచ్ చేసుకోవడం వల్ల మీకు డ్రెస్సెస్ చివరన, శారీ సంచులు చివరన వేటినన్నా సన్నగా కుట్టుకోవాలనుకున్నప్పుడు మీరు నార్మల్ స్టిచ్చింగ్ పాదం తీసేసుకుని ఈ పీకో పాదం తీసుకుని నేను చూపించిన విధంగా స్టిచ్ చేసుకోవాలి. చాలామంది ఫ్యాబ్రిక్ పెట్టడం రావడం లేదు, ఫ్యాబ్రిక్ని ఇలా పెడుతున్నారు జస్ట్. అలా కాకుండా ఇలాగ నేను చూపించిన విధంగా డబల్ ఫోల్డ్ చేసుకోవాలి. డబల్ ఫోల్డ్ చేసుకుని ఈ పీకో పాదానికి ఫ్యాబ్రిక్ ఇలాగ సెట్ అయ్యేలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత బ్యాక్ సైడ్ మీరు స్టిచ్చింగ్ చేసేటప్పుడు హ్యాండ్తో ఫ్యాబ్రిక్ని లాగాలి, ఎందుకంటే కొత్త పాదం కాబట్టి ఇవి మూవ్ అవ్వవు. కొంచెం కొంచెం లూజ్ అయ్యే వరకు మీరు బ్యాక్ సైడ్ ఫ్యాబ్రిక్ని లాగుతూ నేను చూపించిన విధంగా డబల్ ఫోల్డ్ చేసుకుని అంచు అంటే ఖర్చుని కింద సైడ్కి రౌండ్లో ఫోల్డ్ అయ్యేలాగా ఇలా పైకి ఎత్తాలి. ఫ్యాబ్రిక్ని ఎత్తుకుని పట్టుకోవాలి. పట్టుకోవడం వల్ల మీకు స్టిచ్చింగ్ సన్నగా వస్తుంది. ముందుగా ట్రై చేసిన వాళ్ళు వేస్ట్ క్లాత్ మీద ట్రై చేయండి. అది పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత మీ డ్రెస్సెస్కి శారీ అంచులు అండ్ వేటికన్నా మీరు ట్రై చేయొచ్చు. ఈ పీకో పాదం ఎంబ్రాయిడింగ్ ప్లేట్ ఆర్డర్ చేసుకోవాలనుకుంటే పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. ఈ ఎంబ్రాయిడింగ్ పీకో పాదము నేను చెక్ చేసి పంపిస్తాను. సో ఈ మెజర్మెంట్స్ ఉన్న ప్రతి మిషన్కి నేను పంపించి పీకో పాదం అండ్ ఎంబ్రాయిడింగ్ ప్లేట్ సెట్ అవుతుంది. సో ఈ మెజర్మెంట్స్ కరెక్ట్గా ఉన్న వాళ్ళు కావాలంటే పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. స్టిచ్చింగ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఈ విధంగా సన్నగా కనిపిస్తుంది అండ్ పైన ఈ విధంగా కనిపిస్తుంది. స్టిచ్చింగ్ అనేది జిగ్జాగ్ ప్యాటర్న్లో రాదు, నార్మల్ స్టిచ్చింగ్గానే వస్తుంది. కానీ ఫ్యాబ్రిక్ మాత్రం ఫోల్డ్ సన్నగా ఈ విధంగా మడత పెట్టి ఫోల్డ్ చేసి స్ట్రైట్ స్టిచ్చింగే వస్తుంది. మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. సో మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.